కేక తోలుకొని రానన్న ప్లీజ్ ఏమనుకుంటారు? లైన్ దగ్గరికి వెళ్ళమని చెప్పండి. తప్పకుండా తోలుకోవాలి. వాళ్ళు చాలా మంది వచ్చారుగా దూరం నుంచి, అవకాశాలు ఉన్నాయండి. మరి వెంకటరామరెడ్డి గారు పోరాటం చేయాలా? దప్పిలి అంజిరెడ్డి గారు పిడుగురాళ్ళ శ్రీనివాసపురం కాలనీ పిడుగురాళ్ళ వారి జత పోటీలలో పూర్తిగా ఖర్చు కావాలి,
బెడ్షీట్లు వేసుకొని పోలేదు
ఖర్చు కావాలి పూర్తిగా.
ఇది లాస్ట్ కొంచెం పాట పడిపోతుంది. ఇది కూడా ఫస్ట్ ఓరా పోయింది.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఫస్ట్ ఓరా పోయింది. పదివేలు వస్తారు బియ్యం ఖర్చు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న నీలగ కాసయ్య గారు కొండపేట వారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో
పైకి వెళ్ళాను.
చెప్తానబ్బా, చూడు, నువ్వు నువ్వు చెప్తే నేను నేను చెప్తున్నాను. కానీ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా, అవకాశాలు ఉన్నాయి పుష్కలంగా.
రాత్రి వెళ్ళే
ఏంది ఏంది మళ్ళీ ఆడుతున్నావు
రెడ్డి ఇది హనుమంత్ గాడు పోదిన వస్తాడు కానీ వాడమ్మటాను మనం కనిపెట్టుకో దింకాతడు.
నువ్వు? నువ్వు
మేము గుళ్ళే కట్టేస్తాం రా అంతే. అయితే
గుళ్ళోకి ఆడ పెడతారు, బయట ఆడ పెట్టేది.
కాదు గుళ్ళోనే పెట్టేది ఎప్పుడు బయట కాదు పెట్టేది.
గుళ్ళో లోపల పోయేది.
నువ్వు దురారెడ్డి కానీ నువ్వు వాడు మిజ్జే దెంగి వస్తా నేను రేపు కనిపెట్టుకోను నువ్వు. ఇప్పుడు ఫోన్ మెయింటైన్ చేస్తాను.
ఇప్పుడు ఫోన్ మాట్లాడ చాటింగ్ చేస్తున్నా.
పోతున్నాడు.
పోరాటం చేయాలా, అవకాశాలు ఉంటాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి మూడడుగుల ఒక్క ఇంచు దూరాన్ని లాగితే ఇరవై వేల రూపాయల కట్ట ట్రాన్స్ఫర్ అయిపోతుంది. మూడవ బహుమతి అవకాశాలు ఉన్నాయి మరి మూడవ స్థానానికి.
వాడు చూసుకుంటే
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న లక్కు నాగశివశంకర్ గారు జేసీ అగ్రహారం వారి జత కన్నా కూడా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి రెండో స్థానాలకు వెనుకబడి ఉన్నాయండి. ఇటు చివరికి వచ్చి తిరిగి మూడు అడుగుల ఒక్క ఇంచు దూరాన్ని లాగితే మీ జత ఇరవై వేల రూపాయలు మూడో బహుమతి అయితే కైవసం చేసుకోవచ్చు. సరేనా? ఇటు చివరికి రావాలి, మూడు అడుగుల ఒక్క ఇంచు దూరాన్ని లాగితే ఇరవై వేల రూపాయలు బహుమతి కైవసం చేసుకోవచ్చు. మూడో బహుమతి.
జగన్మోహన్
పోరాటం చేయాలి మరి ఎక్కడ
ఇద్దరికి ఎంత అడిగేది రెండు అడుగులు తేడా. వాడి జగన్ టీడీపీ, ఆ టీడీపీ ఇద్దరు జగన్మోహన్
వెళ్ళిపోయినా ఎత్తుకోవడం ఎత్తుకోవడం దెంకండి కదా.
ఓకే సరిపో.
ఎవరు వైసీపీ టీడీపీ అని ఇద్దరు అయిపోయింది.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని పదవ రౌండ్ లో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఆరు ఆరు
కానీ అవకాశాలు ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తే అవకాశం ఉంటుంది. మీరు ఈ రౌండ్ లో మూడు అడుగుల ఒక్క ఇంచు దూరాన్ని లాగితే ఈ ప్రస్తుతానికి మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అయిందండి. సైడ్ వెళ్ళిపోవాలి, దూరం వెళ్ళిపోండి. ప్రస్తుతానికైతే మూడో బహుమతి అయితే కైవసం చేసుకున్నారు. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరగాలి, మళ్ళీ అటు చివరికి వెళ్ళాలి, తిరిగి నూట ఏడు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానం. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మళ్ళీ అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతి కైవసం చేసుకోవచ్చు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. సందడి కేవలం కేక. మూడో బహుమతి కైవసం చేసుకున్నాయండి. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం. పదకొండవ రౌండ్లో మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ప్రస్తుతానికైతే మీ జత మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, మళ్ళీ అటు చివరికి వెళ్ళాలి, తిరిగి నూట ఆరు అడుగుల ఒక్క ఇంచు దూరాన్ని లాగితే రెండవ స్థానం. ఇటు చివరికి వచ్చి మళ్ళా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతి కైవసం చేసుకోవచ్చు. తప్పిలి అంజిరెడ్డి గారు, శ్రీనివాసపురం కాలనీ, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సై జరగాలి. కేకలేయాలి వారి గట్టిగా ఒక్కసారి. సరే, మూడు నిమిషాలు ఉన్నది సమయం. అలా కొద్దిగా ఎనికి తెలుసుకో.
లేదులే, పూర్తి చేయలేదు. ఇవ్వండి.
మనం అవలో.